వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శరత్చంద్ర ఎంతో ప్రేమగా భూమికి తినిపిస్తూ ఉంటారు కదా, ఇక భూమి కూడా చాలా ఎమోషనల్గా వాళ్ళ అమ్మ ఫోటో చూస్తూ ఇటు శరత్చంద్ర తినిపిస్తున్న గోరుముద్దలు తింటూ ఉంటుంది, ఎంజాయ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక అటు పక్క నక్షత్ర అంటుందన్నమాట అపూర్వతోని, అసలు డాడీ ఈ భూమి దానికి తినిపించడం ఏంటి మమ్మీ, నేను అసలు చూస్తూ ఊరుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది నక్షత్ర. అప్పుడు అపూర్వ, దానికి అలా కలిసి వస్తుంది, ఒక్క మెట్టు దిగుతుంటే పది మెట్లు ఎక్కుతుంది, దానికి ఆ రేంజ్లో అదృష్టం పట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. పక్క భూమి తింటూ ఉంటుంది కదా, సడన్గా పొరపడుతుంది. అప్పుడు అపూర్వ వాటర్ తీసుకురా అని చెప్పి శరత్చంద్ర అన్నంతోని, ఈరోజు నా టైం ఏంటి మరి ఇంత దరిద్రంగా ఉంది అని చెప్పి ఇక గ్లాస్లో వాటర్ పోసి తాగమ్మా తాగు అని చెప్పి అపూర్వకు పట్టిస్తుంది. ఆ తర్వాత శరత్చంద్ర అంటారు భూమితోని, భూమి నీకు ఎవరున్నా లేకపోయినా నేనున్నా నీకు, గుర్తుపెట్టుకోమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు శరత్చంద్ర. ఇటు భూమి మనసులో అనుకుంటుంది, అమ్మ నీ చేతి గోరుముద్దలు నేను తినకపోయినా నాన్న ఇప్పుడు నాకు అంత ప్రేమగా కలిపి మరీ తినిపిస్తూ ఉంటే నువ్వు పెడుతున్నట్టుగా అనిపిస్తుందమ్మా అని చెప్పి అలా భూమి మనసులో అనుకొని ఇటు పైకి శరత్చంద్రతో అంటుంది, అంకుల్ మీరు తినిపిస్తుంటే చాలా రుచిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అపూర్వ వంటలు బాగా చేస్తుందమ్మా అందుకే వంటలు టేస్టీగా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక భూమి అంటుంది, ఆంటీ చేశారని కాదు కానీ మీరు తినిపిస్తుంటే ఆ రుచి ఇంకా ఎక్కువ బాగుంది అని చెప్పి అంటుంది భూమి. దానికి అలా భోజనం తినేసేసాక అంకుల్ నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి వెళ్తూ వెళ్తూ, అంకుల్ ఇక్కడ మీ ఫోటో అమ్మ ఫోటో ఉంది కదా, దీన్ని నేను తీసుకెళ్ళచ్చా అనగానే అమ్మ అని చెప్పి శరత్చంద్ర ఇటు అపూర్వ షాక్ అవుతారు. అప్పుడు భూమి అంటే అమ్మ అంటే ఆవిడ నాకు గురువుతో సమానం, గురువు అంటే తల్లితో సమానం కదా, ఇక మా తల్లి పక్కన మీరున్నారంటే మీరు కూడా నాకు తండ్రితో సమానం కదా, ప్లీజ్ అంకుల్ ఆ ఫోటో ఇస్తారా అని చెప్పి భూమి అడుగుతుందనమాట శరత్చంద్ర శోభాచంద్ర కలిసిన ఫోటోని. ప్లీజ్ అంకుల్ మా అమ్మ నాన్న స్థానంలో మిమ్మల్ని చూసుకుంటాను, ప్లీజ్ అంకుల్ ఫోటో ఇవ్వండి అనగానే ఇటు అపూర్వ కుదరదు అంటే బావా ఆ ఇంట్లో అసలే గొడవలు జరుగుతున్నాయి ఈ ఇంటికి ఆ ఇంటికి, మళ్ళీ ఈ ఫోటో తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టుకుంటే గొడవలు కదా బావా అని చెప్పి అంటుంది అపూర్వ. నీ ఫోటోని బయటికి ఇసిరేస్తే అది మనకు అవమానం కదా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, నా అమ్మ నాన్న స్థానంలో మిమ్మల్ని ఊహించుకొని పెట్టుకుంటానన్నప్పుడు మీకు అవమానం జరిగితే నేను ఊరుకుంటాను అంకుల్, ప్లీజ్ అంకుల్ అనగానే అప్పుడు ఇక శరత్చంద్ర అపూర్వ నువ్వేం మాట్లాడకు, తను ఆశపడి అడిగింది కదా తీసుకెళ్ళి నువ్వు అని చెప్పి అంటారు. భూమి వెళ్ళి ఆ ఫోటోని తీసుకుంటుంది చేతిలోకి. ఇక అలా గుండెలకి హత్తుకుంటుంది. ఇక ఆ ఫోటో పక్కనే కొంచెం దూరంలో చెర్రీ ఫోటో కనిపిస్తుంది. ఇదేంటి ఈ అబ్బాయి ఫోటో ఇక్కడుంది అని చెప్పి అంకుల్ ఆ అబ్బాయి ఫోటో అనగానే అది అతను ఆ అబ్బాయి మా చెల్లెలు కొడుకమ్మ అనగానే అవును నా కొడుకే అని చెప్పి మీరా అంటుంది. ఓహో అదా సంగతి అని చెప్పి భూమికి అర్థమవుతుంది. ఆ తర్వాత వెళ్ళొస్తా అంకుల్ వెళ్ళొస్తా ఆంటీ అని చెప్పి చెప్తూ ఉంటుంది భూమి. భూమి ఇంట్లో నుంచి ఫోటో పట్టుకుని బయటకు వస్తుంది. ఇక అప్పుడే చెర్రీ ఇంట్లోకి వెళ్తూ కనిపిస్తాడనమాట భూమికి. మువ్వా నువ్వేంటి ఇక్కడ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే మీరేంటి ఇక్కడ అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు చెర్రీ అంటే ఈ పక్క సందులోనే మా ఇల్లు, ఊరికే అలా వచ్చాను అని చెప్పి అనగానే ఆహా అవునా, అయితే ఈ ఇంటికి మీకు ఏం సంబంధం లేదనమాట అని చెప్పి భూమి అంటుంది. చెర్రీ నేను చెప్పాను కదా ఇది మా ఇల్లు కాదు, ఇది అపూర్వ గారి ఇల్లు అని చెప్పి అనగానే అప్పుడు ఇక భూమి ఇది అపూర్వ వాళ్ళ ఇల్లు కాదు మా అమ్మ ఇల్లు అనగానే చెర్రీ ఏంటి అని చెప్పి షాక్లో చూస్తూ ఉంటాడు. భూమి అంటే నా తల్లి తండ్రి అయినా నా గురువు వాళ్ళ ఇల్లు కదా, అందుకని అందుకే శోభాచంద్ర గారి ఇల్లు అంటున్నాను అని భూమి అంటూ ఉంటే ఆ అవునవును శోభాచంద్ర గారి ఇల్లే అని చెర్రీ అంటాడు. మరి వీళ్ళ ఫ్యామిలీ ఫోటోలో మీ ఫోటో ఉందేంటి అని చెప్పి అడుగుతుంది భూమి చెర్రీ. అంటే తెలిసిపోయిందా అని చెర్రీ అంటూ ఉంటే నాకు మొత్తం తెలిసిపోయింది, మీరు ఇంటి మనిషి అని తెలిసిపోయింది అని చెప్పి భూమి అంటుంది. అది అది అని చెర్రీ కవర్ చేయబోతూ ఉంటాడు. అవును చేతికేంటి దెబ్బ అని చెప్పి భూమి అడుగుతుంది. అది నాన్నకి సహాయం చేయబోయి దెబ్బ తగిలింది అని చెప్పి చెర్రీ చెప్తాడు. ఇదైనా నిజమేనా అని చెప్పి భూమి అడుగుతుంది. చెర్రీకి ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు భూమి మీతో మాట్లాడాలి, నాతో రండి అని చెప్పి భూమి పక్కకు తీసుకెళ్తుంది. ఇక అప్పుడు చెర్రీ మనసులో అనుకుంటాడు, పక్కకి రావాలి మాట్లాడాలి అంటుందంటే నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తుందా అని చెప్పి గబగబా చెర్రీ కూడా భూమి వెనకాల వెళ్తాడు. ఇక ఒక ప్లేస్లో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చెర్రీ భూమి అడుగుతాడు, నాతో మాట్లాడాలని ఇలా ఎవరూ లేని ప్లేస్కి తీసుకొచ్చావు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు అనగానే అప్పుడు భూమి చిన్నప్పుడు నేను మీకే దొరికానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఈ సిరుమువ్వేంటి ఇలా మాట్లాడుతుంది, సంబంధం లేని క్వశ్చన్ అడుగుతుంది అని చెప్పి చెర్రీ టెన్షన్ పడతాడు. అంటాడు, చెప్పాను కదా చిన్నప్పుడు నేనే కష్టపడి నిన్ను కాపాడని, మళ్ళీ అడుగుతావేంటి అని చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి వద్దండి ఇంకా అబద్ధాలు చెప్పకండి, మీరు కాదని నాకు తెలుసు. చెర్రీ ఎవరు నీకు అబద్ధం చెప్పినట్టున్నారు, అసలు చెప్పింది ఎవరు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి మీరు కాదని నాకు తెలుసు, అసలు ఆ బొమ్మల ఫ్యాక్టరీ తగలపడిపోయాక నేను మీకు దొరికాను, అప్పటి పరిస్థితులు బట్టి మీ నాన్నగారు మీ అమ్మని మీరా ఆంటీని పెళ్లి చేసుకున్నారు అంటే అప్పటికి మీరు ఇంకా పుట్టలేదు, పుట్టని మీరు నన్ను ఎలా కాపాడతారు చెప్పండి, సో మీరు కాదని నాకు అర్థమైపోయింది, కాపాడింది ఎవరు చెప్పండి అని చెప్పి భూమి అంటుంది. ఇదంతా నీకెవరు చెప్పారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి ఎవరు చెప్పినా కూడా నిజమైతే అదే కదా, చెప్పండి ఇప్పటికైనా నన్ను కాపాడింది ఎవరు అని చెప్పి అడుగుతుంది. ఆ మువ్వ మీ దగ్గరికి ఎలా వచ్చింది, అసలు మీ దగ్గర ఎలా ఉంది ఆ మువ్వ, ఇదే కాదు నాకు ఇంకా చాలా నిజాలు తెలిసాయి, అసలు నేను ఎవరికి దొరికాను అనేది తెలియలేదు, ప్లీజ్ చెప్పండి, ఇంకా దాయడంలో అర్థం లేదు చెప్పండి అని చెప్పి భూమి రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. చెర్రీ మొత్తానికి నిజం చెప్పేస్తాడు, నేను కాపాడింది ఎవరు కాదు మా అన్నయ్యే, నిన్ను ఎంతో కష్టపడి కాపాడింది మా అన్నయ్యే, నీ గుర్తుగా దాచుకున్నాడు మువ్వని అని చెప్తూ ఉంటాడు. ఇక చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది భూమి. అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది చెర్రీ మొత్తం చెప్తూ ఉంటాడు. ఇటు పూర్ణి నెత్తుకొని శారద పరిగెడుతూ ఉంటుంది. ఇక శారద వెనకాలే ఇటు గగనేమో ఒక బుట్టలో భూమిని పెట్టుకొని ఆ బుట్టని మోస్తూ పరిగెడుతూ ఉంటారు. ఇక వెనకాలే ఆ రౌడీ నాగు మిగతా కొంతమంది రౌడీలు తరుముతూ ఉంటారనమాట శారద వాళ్ళని. పరిగెడుతూ పరిగెడుతూ శారద పూర్ణిని ఎత్తుకొని కింద పడిపోతుంది. అయ్యో అమ్మ అని చెప్పి బుట్టని పక్కకు పెట్టి అక్కడ కొన్ని వేరే బుట్టలు కూడా ఉంటాయన్నమాట. వేరే బుట్టల్లో అరిటాకులు అవన్నీ ఉంటాయన్నమాట. అయితే ఒక అరిటాకు ఆ పాప అంటే భూమి మొహం మీద ఎండ పడకుండా అలా పెట్టేస్తాడు. అయితే బుట్టలు తీసుకెళ్లే వాళ్ళు ఏంటంటే ఇది కూడా ఆ అరిటాకు బుట్టే అని చెప్పేసి భూమి ఉన్న బుట్టను కూడా తీసుకెళ్ళి ఇక వాళ్ళంతా ట్రైన్లో పెట్టేస్తారు. ఆ రకంగా మిస్ అయిపోతుంది. ఇటు రౌడీలు వస్తున్నారని చెప్పి ఇటు శారద, గగన్, పూర్ణి అటు ట్రైన్ ట్రాక్ పక్కన దాక్కుంటారనమాట. ఇక ఆ రకంగా భూమి మిస్ అయిపోతుంది. ఇదంతా కూడా చెప్తూ ఉంటాడనమాట చెర్రీ జరిగిన సీన్ అంతా భూమికి.
భూమి అంటుంది, ఏంటి ఆ తలతిక్క నన్ను కాపాడింది అనగానే, అవును అవును భూమి మా అన్నయ్య కాపాడాడు అనగానే, మరి ఎందుకు మీరు కాపాడారని చెప్పారు అని భూమి అంటూ ఉంటే ఆవిడిక చెర్రీ చెప్తాడు, అప్పుడు ఒంటరిగా ఉన్నావు, నీ దగ్గర ఎవరు కొత్తగా వచ్చినా భయపడతావు కదా, నేను కాపాడాను, నువ్వు నేను నీకు తెలుసు అన్నట్టుగా చెప్తే నువ్వు కొంచెం ధైర్యంగా ఫీల్ అవుతావు కదా, నా మాట వింటావు అని చెప్పి అలా చెప్పాను అంతే అని చెప్పి చెర్రీ చెప్తాడు. భూమి మనసులో అనుకుంటుంది, నన్ను కాపాడిన ఆ గగన్ గారు నిజంగా దేవుడు, నా గుర్తుగా మువ్వని దాచిపెట్టుకున్నారంటే ఆయన మనసులో కూడా నేనున్నట్టేనా అని చెప్పి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే భూమి ఒక నిమిషం అని చెప్పి చెర్రీ ఆపుతాడు. చెర్రీ ఇలా చెప్తాడు, భూమి నిన్ను ఎన్ని అబద్ధాలు ఆడినా అది నీ సంతోషం కోసమే, నీ సంతోషమే నా సంతోషం కాబట్టి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే thanks అండి అని చెప్పి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న భూమిని చూస్తూ ఇలా చెర్రీ అనుకుంటాడు, ఎంతోమంది అమ్మాయిల్ని చూశాను కానీ నువ్వే నా గుండెని తాకావు, నువ్వు లేకపోతే ఈ చెర్రీ లేడు భూమి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాడు చెర్రీ. తర్వాత ఇక భూమి చాలా ఎమోషనల్గా ఇక గగన్ గురించి ఆలోచిస్తూ గగన్ ఆఫీస్కి వస్తుందన్నమాట. ఇక ఆటో దిగి భూమి గబగబా ఆఫీస్లోకి పరిగెడుతూ తన చేతిలో ఉన్న ఫోటో అక్కడే ఆఫీస్లో ఒక దగ్గర పెట్టేసి ఇక గగన్ క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి లోపలికి గగన్ని చూస్తూ ఉంటుంది. ఏ తలతిక్క ఏంటి ఆ క్యాబిన్ డోర్ ఓపెన్ చేయడం ఏంటి అని చెప్పి అనగానే ఇక భూమి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హక్ చేసుకుంటుంది. ఏ ఏమైంది భూమి, నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు మళ్ళీ నిన్నేమైనా తరిమారా ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఆ అపూర్వ ఏమైనా అనిందా అనగానే ఏం లేదు అని చెప్పి భూమి గగన్ నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఏ ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు ఎవరో తెలుసా, చిన్నప్పుడు ఇరవై మూడేళ్ల క్రితం బొమ్మల ఫ్యాక్టరీ పక్కన మీరు నన్ను కాపాడారు, ఒక పసి ప్రాణాన్ని, మీరు కాపాడిన ఆ పాపని నేనే, గుర్తుందా అని చెప్పి అనగానే ఇక మొత్తం గుర్తొస్తూ ఉంటుందన్నమాట గగన్కి. ఆ రోజు ఒక పాపను కాపాడాను అని చెప్పి గగన్కి కూడా గుర్తొస్తుంది. ఇప్పుడు మీరు ఎంతో ఇదిగా సేవ్ చేశారు కదా ఆ పాపను నేనే, ఆ పాప గుర్తుగా మీరు ఒక మువ్వను దాచుకున్నారు కదా, ఇదిగో ఆ మువ్వ, ఇదిగో ఇదే కదా అని చెప్పి ఇక భూమి ఆ మువ్వని చూపిస్తూ ఉంటే ఇక గగన్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు.